ఏమైందే ఆ కుప్ప తీసి మీదకి అయ్యిండ్రి?
నో, ఈ కుప్పని తీసి మేము పైన వేయం.
ఏం చేద్దామంటావు మరి?
ఆహా, తీయరా? నేను తీత తీ.
ఏమద్దు, నువ్వు తీసుడు కూడా.
పోరికేమన్నా పట్టింది ఏంది?
పట్టింది పట్టింది, దీనికి ప్రేమదయం పట్టింది.
ఎహే పట్టుడు కాదు, ఈ పోరి ఈ కుప్ప మీద అమ్మలు గుమ్మలేసిందే.
ఏ పోరి, నేనెప్పుడు వేసింది?
ఏ నువ్వు వాగే, నేనే ఏదో ఒకటి కవర్ చేస్తే.
ఓ పోరి, నీకేం రోగమే కదని మీద అమ్మలు గుమ్మలు ఎందుకు వేసినవే?
నా కోపం వస్తే నేను అట్నే ఎత్తా.
అమ్మ బాబాయ్,
మా ఎత్తో పాటు మీరేమన్నా చిన్న పోరగాండ్లా అమ్మలు గుమ్మలు వేసడానికి?
చిన్న అయినా పెద్ద అయినా మేము గట్నే వేసుకుంటాం.
మాసాలు తీయండి, అక్కడ గడ్డి ఉన్నది సాపు అయిపోయినది అంతా.
అమ్మ ఈ కంపికి చచ్చేటట్టున్నారా బాబు. అమ్మ ఇదేం గోసరా.
పాపమ్మ పసి అందులో ఏం చేస్తాడంటవే?
ఐపీఎల్ నడుతుంది కదా, లోపల క్రికెట్ మ్యాచ్ ఇట్లా ఆడుతాడు కావచ్చు.
ఏంది గట్లంటున్నావు?
మరి లేకపోతే ఏందే, ఆడు వచ్చిందే పెంట కుప్పలా చిట చిట పెట్టి సత్తాడు కావచ్చు.
ఏంది సత్తండా? అమ్మ తోడ ఇప్పుడు ఎట్లనే?
నువ్వు కూడా పెంట కుప్పల జొర్రి సావుపో.
అమ్మా
అగో ఓలేళ్ళు అమ్మాని మొత్తుకుంటారు.
అది అది నేనే అన్ననే అమ్మ అని.
నువ్వన్నావా? మగ గొంతు లెక్కిన పడ్డదేమే.
అది అది అమ్మ మిమిక్రీ చేసిందే.
ఏంది మిమిక్రీ చేసినావా నువ్వు? అది కూడా ఉన్నదా నీ దగ్గర ఆకల కూడా?
ఉందని నాకు కూడా ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇప్పటి గొంతు లెక్క మళ్ళాను నేను చూస్తా.
ఏంది మళ్ళనా? సరే అమ్మా, చెప్పల్లా అమ్మా? చెప్తాన్నా.
అమ్మా
భలే చేసినావురా బుజ్జి.
మంచిగా చేసిందా? Thank you అమ్మా. పోదాం పా, ఇక నాకు ఆకలి అవుతుంది.
సరే బిడ్డ, ఆకలి అవుతుందా? పోదాంపా. పా బిడ్డ పా, తిందాంపా.
సరే అమ్మా, నువ్వు పోయి అయితే అన్నం పెట్టు, మేము ఇంత గడ్డ అయితే సాఫ్ చేసేస్తాం.
సరే బిడ్డ, జల్లి రాండ్రి.
ఓ పిల్లగా బయటికి రాయిగా, మా అమ్మ వేయింది.
అమ్మ నీ బాంచన్ పోయిందా?
అవ్వ ఇది ఏంది అంత చిట చిట పెడతాంది, గోకుడు పెడతాంది, ములముల పెడతాంది.
ములముల పెట్టకుంటే మంచిగా ఉంటుందా? నువ్వేమన్నా పరుపులా వండుకున్నావా? పండుకున్నది పెంట కుప్పలేనా?
ఇగో నందు ఒక్క నిమిషం పక్కకో ప్లీజ్.
ఎందుకో?
ప్లీజ్ నందు ప్లీజ్, అర్థం చేసుకోలేవు, ఒక్కసారి పక్కకు.
నేను పక్కకి ఎటుపోను, నేను ఈయనే ఉంటా.
ఏ నందు నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతా, పక్కకు.
ఈడు కోపానికి వత్తాండా బతిమలాడతాండా?
ఇది కోపంతో కూడిన బ్రతిమాడు, ప్లీజ్ పక్కకోవా ప్లీజ్.
పక్కకు కాదు, నేను ఇంటికే పోతా, నాకు ఆకలి అవుతుంది. ఏ విశాల, నీ ఇష్టం ఉన్నప్పుడు నువ్వు రా, నాకు తెలియదు, నేను పోతున్నా.
ఇక్కడ మంచిగా లేదు కానీ రేపు వేరే కాడ సిట్టింగ్ చేద్దాం.
సిట్టింగా?
ఆ సిట్టింగ్ కాదు, ఆ సిట్టింగ్ కాదు, మన ఇద్దరం మంచిగా వేరే ప్లేస్లో పోయి మంచిగా మాట్లాడుకుందాం, సరేనా?
ఇలా కలుస్తానన్నాడు, ఫోన్ వేయలేదు ఇంతవరకు. నేనే ఫోన్ చెప్తావు. హలో,
విశాల చెప్పు.
ఏమయ్యే ఇలా కలుద్దామంటివి కదా, ఎక్కడ కలుద్దాం?
చెప్పు నువ్వే.
నువ్వే చెప్పు.
సినిమా పోదామా మరి?
ఇప్పుడు ఏం నడుతుంది?
బలగం
ఆ సినిమా మస్తుందట కదా, మొన్న మా ఇంటి పక్కోళ్ళు ఆ సినిమా చూసి బొల బొల ఏడ్చుకుంటా చిర్రు.
ఏడ్చిర్రా? అయినా మన ఇద్దరికి ఆ సినిమా సెట్ కాదు.
అవును, మరి ఏం సినిమా పోదాం?
ఏదైనా లవ్ స్టోరీ సినిమాకు పోదామా?
అయినా సినిమా కద్దు, మళ్ళీ ఎప్పుడన్నా పోదాం, కానీ ఇప్పుడు ఎటన్నా పోదాం.
పార్కు పోదామా?
పోదాం, అక్కడైతేనే మంచిగా విశాలంగా ఉంటుంది.
సరే నువ్వు రా జల్లి, నేను బయలుదేరుతున్నా.
మరి నేనైతే నందుని తీసుకొని వస్తా, ఒక్కదాన్ని రాను.
గదేందుకే పానకంలో పుడకలెక్క.
ఇగో అది లేకపోతే డౌట్ వస్తుంది తెలుసా, నేను మా అమ్మకు వాళ్ళ ఇంటికి పోతున్నా అని చెప్పి దాన్ని తీసుకొని వస్తా.
సరే నీ ఇష్టం, తొందర్రా. ఎండి గానికి ఫోన్ చేస్తా. అరే ఎండి,
ఏంటిదిరా?
అరే పార్కు పోదాం రా, విశాల కలుస్తా అన్నది.
సరే రా మరి పోదాం.
ఎటా బుజ్జి?
నందు వాళ్ళ ఇంటికి పోతాననే.
ఊకే దాని సోపతేనానే?
ఊకే సోపతుంటేనే సోపతి అంటారు, రోజుకొక్కరిని మార్చేటోళ్ళను సోపతి ఎట్లా అంటారు?
గట్ల కాదే బుజ్జి.
ఎట్లా ఏం లేదు బుజ్జి, నేను పోతాన్నా, బాయ్.
పైలం మరి జల్లి రావే.
ఏమైందే ఇంకా అత్తలేడు?
ఏ అత్తడా ఆగే.
అగో అత్తాండే మీ బ్లాక్ స్టార్.
అగో గీ ఎండి గారిని ఎందుకు తీసుకొచ్చినావు?
అగో గీ ఎండి గారిని అంటున్నావేంది, ఇది నా దోస్తేనే.
ఆహా అట్లా కాదు, అంటే మనకు ప్రైవసీ కావాలి కదా అందుకనే.
అట్లయితే మరి దీన్ని ఎందుకు తీసుకొచ్చినావు?
అంటే నా సోపతి కానీ
కదా. నువ్వెట్లా తెచ్చుకున్నావు సోపతికి, నేను కూడా ఇన్ని అట్లనే తెచ్చుకున్నా, సెల్లుకు సెల్లు.
అబ్బో
నందు ఇవి ఎండి, మీరిద్దరు పక్క కోరి మేము పర్సనల్గా మాట్లాడుకుంటాం.
సరే రా, మేము కిందకు చెట్ల కింద ఊకుంటాం అంతే.
సరే సరే మరి నేను పోతున్నా, జాగ్రత్త.
మనం ఇంకా ఎన్ని రోజులు ప్రేమించుకోవడం, లగ్గం చేసుకోవద్దా?
నాకు కూడా వేసుకోవాలనే ఉంది, కానీ మా అమ్మ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో.
మరి ఏం చేద్దాం? ఎట్లానే చేసి మీ అమ్మను ఒప్పియవా?
అమ్మో మా అమ్మ గురించి నీకు తెలియదు, దాన్ని ఒప్పించుడు మస్తు కష్టం.
మరి ఇట్లా ఇంకెన్ని రోజులు ఉందని చెప్పు.
అదే నాకు కూడా ఏం అర్థమైతలేదు.
మరి మనం చెల్లి లగ్గం చేసుకోవాలి, నువ్వు ఏడ మిస్ అవుతావు అని నాకు భయం అవుతుంది.
నాకు కూడా అదే ఉంది, కానీ ఏం చేయాలో కూడా నాకు అసలు అర్థమైతలేదు.
అబ్బా ఇది ఒక్కతే ఉంది కదా, దీనికి మీద లైటింగ్ కొట్టి వడగొడతా.
మీ బతుకులు జడ.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఏంద్రో వచ్చి నా పక్కనే కూర్చున్నావు?
అంటే అది అది నీ సెంటు బాగుంది.
పులిహోర
అబ్బా అట్లనా? నేను అసలు సెంటే కొట్టుకోలే.
అవునా? అయినా మరి ఈ సెంటు వాసన ఎక్కడిది?
ఒరే డేట్ దిమాగ్గా, అది సెంటు వాసన కాదురా, మురికాలువ నుంచి వచ్చే గబ్బు వాసన. అయినా నీ గబ్బు వాసనకు సెంటు వాసనకు తేడా తెలియదు కానీ నువ్వు మనిషివాట.
అవునా? ఏంది మరి నా ముక్కు చక్కగా పనిచేస్తలేదు ఏంది?
పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎందుకు పని చేయరా? మీరు బాగా తాగితే మీ ముక్కులే కాదు మీ నాలుకలు కూడా పనిచేయయి.
అవునా? అవునవును, ఈ మధ్యలో నాకు రుషి వత్తలేదు, రుషి వత్తలేదు.
చచ్చిపోరా, చచ్చిపో.
సరే కానీ నీ కళ్ళు మస్తుంటాయి తెలుసా?
ఆ మొహం చూడండి, ఆహాహా, పరమ బోరింగు మొహం.
తెలుసు, నేను రోజు అద్దంలో చూసుకుంటూనే ఉంటా.
ఏం చెప్తిరి, ఏం చెప్తిరి?
నేను రోజు అద్దంలో చూసుకుంటూనే ఉంటా.
అంటే నేను అనేది అట్లా కాదు, నీ కళ్ళు మస్తు అందంగా ఉంటాయి అంటానా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఉంటాయి, అందంగా ఉంటాయి. ఇప్పుడు నీ బాధ ఏంది?
ఇది ఆడదా గాడిదా, ఇంత రాసుకుంది ఏంది? దీనికి అసలు ఫీలింగ్స్ ఏనట్టున్నాయి. ఇగో నీ వాచ్ ఏంది? ఏడగొన్నావు, మంచిగా ఉంది.
కోటిలో ఉన్నా 100 రూపాయలే.
100 రూపాయలేనా? Very cheap. ఇగో నేను నీకు 500 రూపాయల వాచ్ కొని నీ చేతికి పెడతా.
పొట్టు పొట్టు కొడతా గిసొంటి కథలు పడితే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అరే నీకు ఇంత మంచిగా మాట్లాడితే నువ్వు అంత పిస పిస చేస్తావు ఏంది? పిసగిట లేచిందా ఏంది?
ఏం రో నోరులేత్తాంది? నీ నోరులేస్తే నా చెయ్యిలేత్తది బిడ్డ.
అంటే నన్ను కొడతావు ఇప్పుడు? నన్ను కొడతావు నువ్వు? నేను ఆడదాన్ని అనుకుంటావా? మొగోన్నే, మొగోని, నేను మొగోన్ని ఇక్కడ.
అరే నువ్వు ఊకే మొగోడు మొగోడు అనకురా, నాకే నీ మీద డౌట్ వత్తాంది, నాకే నీ మీద డౌట్ వత్తాంది.
చెప్పు విశాల, చెప్పు, ఏం మాట్లాడతలేవు, ఏం చేద్దాం చెప్పు.
ఏం చెప్పాలో చెప్పు. మా అమ్మ గురించి చూస్తేనేమో అట్లున్నది, నిన్ను చూస్తేనేమో ఇట్లా, మీ ఇద్దరి మధ్యలో నా సావు అవుతుంది. అసలు నేనేం చేయాలో నాకు అస్సలు అర్థమైతలేదు. కానీ నిన్ను మాత్రం వదులుకోవాలని లేదు నాకు.
రోజులు గడిచిన కొద్దీ పరిస్థితులు మారిపోతాయి విశాల. మనం ఎటు చేసి మన పెళ్లి విషయంలో ఒక స్టెప్ ముందటికేయాలి.
నువ్వు చెప్పింది కరెక్టే పషి, కానీ ఆ స్టెప్ ఎట్లా తీసుకోవాలో అర్థమైతలేదు. పషి, ఒక పని చేద్దామా?
అవునా, ఏంటిది?
మనం లేచిపోదాం.
ఇది బాగా కంచులు ఎక్కువ ఉన్నది కదా, ఏం కత్తి మళ్ళీ ఒక్కసారి ట్రై చేస్తా. నందు, నువ్వు ఇప్పుడు ఎంత చదువుకుంటున్నావు?
నేనా సెకండ్ క్లాస్.
గొడ్డు గొడ్డు నువ్వు సెకండ్ క్లాస్ ఏంది? కరెక్ట్ చెప్పు.
నేను అసలు చదివే బంద్ చేసిన.
ఇంకోసారి ఇంకోసారి.
నేను అసలు చదివే బంద్ చేసిన.
చదువు బంద్ చేసినావా? రేపు నేను లగ్గం చేసుకోవాలి.
గోసియాడు చేసుకోపోని, గోసియాడు చేసుకోపోని.
గట్లా కాదు నందు, నువ్వు మంచిగా చదువుకున్నావు అనుకో, నీకు మంచి అమెరికా సంబంధం వస్తుంది. అప్పుడు నువ్వు ఫ్లైట్లో జుయ్యని వాచ్ పైకి, జుయ్యని వాచ్ పైకి.
నీకెందుకురా ఈ పొయ్యే కాలం?
సచ్చినాక ఎవరైనా పైకోవాల్సిందే.
నువ్వు సూపుకేమో మంచిగున్నావు, కానీ నీ మాటలే గబ్బు గబ్బు ఉంటున్నాయి.
అసలు నీ బాధ ఏందన్నయ్య?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
చెప్పు పషి, నీకు తప్పు అనిపిస్తుందా నేను చెప్పింది?
కరెక్టే కానీ మరీ ఇంట్లోని కాదని లేచిపోతే.
అంటే నేనంటే నీకు ఇష్టం లేదా?
అయ్యో ఇష్టమే, కానీ
కానీ ఏంది కానీ? ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇదే కరెక్ట్. పోదామా అద్దా? ఎందుకు అంతగానం ఆలోచిస్తున్నావు? చెప్పు, పోదామా వద్దా?
నాకెందుకో అద్దనిపిస్తుంది విశాల.